అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో పప్పు చెగొడి అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ పద్ధతిలో అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగా వచ్చాయో.
ముందుగా పావు కప్పు పచ్చిశనగపప్పు ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు వేసుకొని ఒక రెండు గంటల పాటు నాననిచ్చుకోవాలి. పప్పు బాగా నానింది కదా, చూడండి ఇలా ఉండాలి. పప్పుని ఒక పొడి క్లాత్లో వేసుకోవాలి. దీన్నంతా ఆరనిచ్చుకోవాలండి, తడి లేకుండా ఉండాలి. ఒక గిన్నెలోకి రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. రెండు కప్పుల బియ్యం పిండి వేసుకున్నాం కదా, ఒక కప్పు మైదం పిండి వేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మూడు కప్పుల వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. సగం చెంచా ఉప్పు, చెంచా కారం వేసుకోవాలి. నీటిని మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నాయి కాబట్టి మనం సిద్ధం చేసుకున్న పిండిని అయితే ఇందులో వేసేసుకోవాలి. అంతా కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, అంతా కలిసే విధంగా అయితే కలుపుకున్నాను. ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఒక నిమిషం అయిపోయింది కాబట్టి మూత తీసేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే పిండినంతా ముద్దలా చేసుకోవాలి. అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. అంతా ముద్దలా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసి పెట్టుకోవాలి. దీనిపై నుండి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒకసారి ఆయిల్తో మర్దన అయితే చేసుకోవాలండి. ఆయిల్ పిండికంతా పట్టే విధంగా అయితే కలుపుకోవాలి.
దీనిపైన ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోవాలి. చిన్న ఉండల్లాగా తీసేసుకొని బాల్స్లా చుట్టుకోవాలి. ఒక పెద్ద స్టీల్ మూత తీసుకొని దానిపైన పిండి అయితే పెట్టుకొని ఇలా తాల్చుకోవాలి. పిండి అంతా కూడా సమానంగా ఉండేలాగా రెండు చేతులతో తాల్చుకోవాలండి. మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పునైతే ఇలా వేసేసుకొని దీనిపై నుండి పిండి ముద్దనైతే ఇలా తాల్చుకోవాలి. పప్పు అంతా పట్టే విధంగా నెమ్మదిగా తాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తాల్చుకోవాలి. పీసెస్గా కట్ చేసుకొని పిండి ఏమైనా ఎక్కువ తక్కువగా ఉంటే సమానంగా వచ్చేలాగైతే తాల్చి సిద్ధం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా లావుగా ఉంటేనే బాగుంటుంది. అన్ని విధంగా సిద్ధం చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సిద్ధం చేసుకోవాలి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో చూసుకోవడం కోసం కొంచెం పిండిని అయితే ఇందులో వేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ కాలింది. ఒక్కొక్కటి వేసుకోవాలి. వీటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కదిలించుకోవాలండి. అన్ని వైపులా కాలే విధంగా వీటిని అయితే కలుపుతూ ఉండాలి. ఇలా చిన్న మంటపై కాల్చడం వల్ల లోపల వరకు కాలుతుందండి. చూడండి ఎంత బాగా కాలాయో కదా. వీటిని ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోవాలి. గిన్నెలోకి వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా శబ్దం వస్తుందో కదా. ఇలా మంచిగా కాల్చుకోవాలి.
చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.